పెట్టి ంపలు వేసి పడేస్తే ఖాళీ కోడిలో కూడంట ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే ఎవరు ఆ కుర్చీలో కూడా గౌరవం కాదు కేటీఆర్ ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోడి అంటే ఒకటే చెప్తున్నా కేటీఆర్ బచ్చ రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా పరికి రాదు అయ్యే ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి

اور اي رول ها افیسر مینیو اے ور اي ور اي Ready. <laughs>